నమస్తే, welcome to Kiran TV Life. నమస్తే రాధా గారు.
నమస్తే అండి.
సో మన ముందు టాపిక్ వచ్చేసి అత్త కోడళ్ళ మీద మాట్లాడాం కదా. ఇప్పుడు ఏ ఏజ్ గ్రూప్ పిల్లల్ని టచ్ చేసినా నాకు తెలిసి స్కూలింగ్ దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది love. అరే నీకు ఏ అమ్మాయి ఇష్టం రా అని అంటే కనుక, ఏ టీచర్ ఇష్టం రా అంటే నేను ఆ టీచర్ని love చేశాను, మా సీనియర్ని love చేశాను, లేకపోతే మా క్లాస్లో అమ్మాయిని love చేశాను అని చెప్తున్నారు. ఈ మధ్యన సినిమా స్టోరీలో చూసినా కూడా నాకు స్కూల్ ఏజ్ నుంచి ఆ అమ్మాయితో ఇష్టం ఉండింది అని అనేసి చెప్పడాలు చాలా వింటూ ఉన్నాం.
రైట్.
ఇది ఎంతో ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు పిల్లలు. అంటే ఇంతకు ముందు కూడా ఉండేది, కాకపోతే ఇంత ఓపెన్గా చెప్పేవాళ్ళు కాదు, డిస్కస్ చేసేవాళ్ళు కాదు, అక్కడిదక్కడితో కామ్ అయిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఎక్స్ప్రెస్ చేయాలి, ఏదుందో అది చెప్పాలి, చిన్న జీవితం ఇంకెప్పుడు అనేది ఎక్కువైపోయింది. ఏంటి అసలు ఈ love ఎందుకు స్టార్ట్ అవుతుంది, ఎక్కడికి దారితీస్తుంది? ఎన్నో సూసైడ్లు చూస్తున్నాము. అండ్ పెళ్ళి అయిన తర్వాత కూడా మళ్ళీ అదే లవ్ని తీసుకొని వచ్చి మధ్యలో పెడుతూ ఉన్నారు. మీరేమంటారు? మీరు ఎలాంటి కేసెస్ చూసారు?
ఇలాంటి చాలా కేసెస్ తరచుగా వస్తుంటాయి. love ఎలా స్టార్ట్ అయింది అనేది ప్రాసెస్ గురించి మనం మాట్లాడుకుంటే చాలా వైడ్‌గా అవుతుంది. ఎందుకనంటే చిన్న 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 విషయాలండి. ఎలా స్టార్ట్ అయింది అనేది ఒక 2, 3 పాయింట్స్ నేను మీకు చెప్తాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇంట్లో మనము ఎలా మన పిల్లల్ని చూసుకుంటున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏంటంటే పేరెంట్స్ మేము అన్నీ అడిగినవి ఇస్తున్నాము. ఏది అంటే అది ఫ్రీడమ్ ఇస్తున్నాము. ఫ్రీడమ్ ఇవ్వడము, అన్నీ అడిగింది ఇవ్వడం love కాదండి. ఎంతవరకు మీరు మీ పిల్లల్ని అర్థం చేసుకుంటున్నారు? మళ్ళీ ఎంతవరకు మీ పిల్లల్ని మీరు టైం స్పెండ్ చేస్తున్నారు? వాళ్ళ కోసం మీరు స్పెషల్‌గా టైం కేటాయించడం అనేది చాలా ముఖ్యం. లవ్‌లో జరిగేదేంటి? ఒక బాయ్ ఫ్రెండ్ వచ్చి అవర్స్ టు అవర్స్ గంటలు బయట నించుంటాడు. అదే ఒక ఫాదర్ 10 మినిట్స్ నించొని ఎళ్ళిపోవాలనుకుంటాడు. కష్టపడేది మళ్ళీ పిల్లల కోసమే. తను ఎళ్ళాలనుకుంటుంది మళ్ళీ పిల్లల కోసమే. కానీ పిల్లలు ఏం చేస్తారు? మా ఫాదర్ అలాగొచ్చి అలాగ ఎళ్ళిపోయాడు. వీడేమో అలాగా ఎండలో నించున్నాడు. ఎందుకంటే ఆ పర్టిక్యులర్ ఏజ్‌లో ఏమైతే చూస్తున్నారో, ఏమైతే వింటున్నారో, ఏదైతే ఫీల్ అవుతున్నారో దాన్ని బేస్ చేసుకొనే వాళ్ళు స్టెప్స్ తీసుకుంటారు. సో, ఒక్కొక్క పర్సన్ ఒక్కొక్క విధానంగా ఉంటారు. కొంతమంది పిల్లలేంటి చూసింది అది పర్టిక్యులర్‌గా చూసే ప్రతి విషయాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. Because వాళ్ళు చూసింది వాళ్ళు నమ్ముతారు. కొంతమంది పిల్లలు ఎలాగుంటారు? వాళ్ళు విన్న విషయాల్ని వాళ్ళు నమ్ముతారు. ఇందాక మీరన్నారు. తరచుగా వింటున్నాము, ఓపెన్‌గా ఎక్స్‌ప్రెస్ చేయడం ఇవన్నీ ఏంటి? అంటే ఒక పిల్లోడు ఆడిటరీగా ఉన్నాడు. సో, ఎంతైతే వింటున్నారో కంటిన్యూయస్‌గా love అని, అదని, ఇదని, నీకు love లేదా? అరే నీకు గర్ల్ ఫ్రెండ్ లేదా? ఇలాగ వింటున్నాడో, వింటుందో అది యాక్సెప్ట్ చేస్తున్నారు. సో, ఈ ఫిల్టర్స్‌ని అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ పేరెంట్స్‌కి. కొంతమంది కిడ్స్ ఉంటారు. వాళ్ళేంటి ప్రతీదీ ఫీల్ అవుతారు.
సో ఈ పర్టికులర్ ఫిల్టర్స్ పేరెంట్స్కి అర్థమవుతే, ఓహో నా పిల్లోడు ఈ పర్టికులర్ ఫిల్టర్లో ఉన్నాడు అని మీరు ఆ ఫిల్టర్లో మారి మాట్లాడితే వాళ్ళకి మీ భావాలు, మీకు వాళ్ళ భావాలు అర్థమవుతాయి.
ఎలా అర్థమవుతుందంటే స్కూల్‌కెళ్తున్నారు, కాలేజ్‌కెళ్తున్నారు, చదువుకుంటున్నారు కదా అని అనుకుంటాం.
ఓకే,
కానీ ఇలా ఇన్‌ఫ్లూయెన్స్ అవుతారు, తొందరగా చదువుకోవాల్సిన ఏజ్‌లో ఇవన్నీ డైవర్షన్స్‌కి గురవుతారు అనని ఎలా అనుకున్నా? అంటే ఆ ఏజ్ మహత్యం అనుకోవచ్చా?
ఏజ్ ఒక ఫ్యాక్టర్ అండి. పర్టికులర్గా ఇందాక మీకు చెప్పాను, ఈ ఫిల్టర్స్ని అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ పేరెంట్స్కి అని. ఎందుకనంటే ఓకే చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. చాలాసార్లు ఇది నేను తరచుగా చూశాను. చిన్న టవల్ కింద పడేశారనుకోండి, పిల్లోడు పడేసాడు, అమ్మ పిలుస్తుంటుంది టవల్ తీయనంటే, అమ్మ చెప్పొచ్చు కదమ్మా తీయమని అంటే, పిల్లోడు ఏం చెప్తున్నాడు అక్కడ? నేను ఆడిటరీని అని చెప్తున్నాడు.
ఓకే.
పిల్లోడు డైరెక్ట్గా కాన్వర్జేషన్లో మీకు సిమ్టమ్స్ అనేవి చెప్తున్నాడు, వాడి ఫిల్టర్ ఏంటి అనేది చెప్తున్నాడు.
ఆహా! హ్మ్. అంటే వాడు నువ్వు చెప్పు ఏదున్నా కానీ చెప్తే కదా నాకు అర్థమవుతుంది.
ఏదున్నా నాకు చెప్పు, ఎక్స్ప్రెస్ చేయి. చాలామంది హస్బెండ్స్ కూడా నువ్వు చెప్పు నాకు అర్థమవుతుంది అని అంటారు.
అవును.
అంటే ఏంటి, వాళ్ళు ఆడిటరీ మోడ్లో ఉన్నారు, వాళ్ళ ఫిల్టర్ ఆడిటరీ అని అర్థం.
హుహు.
అన్నీ నీకు చెప్పాలా, చెప్తేనే చేస్తావా, పేరెంట్స్ దగ్గర నుంచి వచ్చే రెస్పాన్స్ ఇది.
హ్మ్.
ఈ రెస్పాన్స్ మనం ఇచ్చినప్పుడు ఏమవుతుంది, అక్కడ లవ్లో వాడు అన్నీ చెప్తున్నాడు, అన్నీ వింటున్నాడు.
హుహుహు. హుహు.
ఆడిటరీ వాళ్ళకి చెప్పడం వినడం రెండు కావాలి కదా, అన్నీ వింటున్నాడు.
హుహుహు.
సో attraction అవ్వదా?
కరెక్ట్. అర్థమైంది.
అఫ్ కోర్స్ అవుతుంది. ఫిల్టర్స్ మనం కరెక్ట్గా జాగ్రత్తగా మన పిల్లలవి అర్థం చేసుకోవట్లేదు. మన పిల్లలు అసలు ఈ ఫిల్టర్స్ ఎందుకు ఇంపార్టెంట్ అనేది మీకు ఇంకొకటి చెప్తాను. చదువుకు కూడా ఈ ఫిల్టర్స్ చాలా ఇంపార్టెంట్.
హుహు.
కొంతమంది పిల్లలు చూస్తే నేర్చుకుంటారు, కొంతమంది పిల్లలు వింటే నేర్చుకుంటారు, కొంతమంది పిల్లలు ఫీల్ అవుతే కానీ నేర్చుకోరు.
అవును.
వాళ్ళకి వినడం ఫీల్ అవ్వడం రెండు ఉంటే కానీ నేర్చుకోరు, లేదు వినడం ఫీల్ అవ్వడం రెండు ఉంటే కానీ నేర్చుకోరు.
హ్మ్.
సో ఇవన్నీ ఫిల్టర్స్ చాలా జాగ్రత్తగా కీన్గా ఉంటేనే మనం అబ్జర్వ్ చేయగలుగుతాము. ఈ ఫిల్టర్స్ కోసం పేరెంట్స్ ఎంత టైం ఇస్తున్నారు పిల్లలకి
అసలు ఇలా ఉంటుందనేది కూడా తెలీదు.
తెలీదు, టైం కూడా ఇవ్వట్లేదు. ఎంతసేపు వాళ్ళకి కావాల్సింది ఏంటి, మా పిల్లోడు ఐఐటికి వెళ్ళాడా, మా పిల్లోడు ఇప్పటి నుంచే 5th standard నుంచే వాడు ఐఐటి గురించి చదవాలి. ఎంతసేపు మనం వాళ్ళ మీద ఫోర్స్ పెట్టడమో, లేకపోతే వాళ్ళకి ఎంతసేపు హోప్స్ కలిగించడమో, హై హోప్స్ మనం తీసుకెళ్ళి వాళ్ళని ఇక్కడ పెట్టాలనుకుంటున్నాం, వాళ్ళకి హై స్టాండర్డ్స్కి తీసుకెళ్ళిపోవాలనుకుంటున్నాం. నార్మల్ బేసిక్ లైఫ్ ఎవరు ఇవ్వాలనుకోవట్లేదు.
ఓకే.
ఒక normal life, what is normal life? Happily living with parents, laughing, sitting, కూర్చొని నవ్వడము, వాళ్ళతో పాటు తినడము, పేరెంట్స్తో కూర్చొని నలుగురు తినడము, ఐదుగురు ఉన్న మన ఫ్యామిలీలో ఐదుగురు తినడము సహజంగా అది కూడా జరగట్లేదు.
అవును.
అది జరిగితే కాన్వర్జేషన్ ఎక్స్చేంజ్ అవుతుంది. టీవీ పెట్టుకొని కూర్చుని కాదు, ఐదుగురు కూర్చొని మాట్లాడుకుంటూ తింటే కాన్వర్జేషన్ ఎంతో దూరం వెళ్తాయి, ఎన్నో విషయాలు జరుగుతాయి, ఎన్నో అర్థమవుతాయి. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లోడికి క్వశ్చన్ చేయడము, లైక్ పేరెంట్స్ ఈరోజు స్కూల్లో ఎలాగుంది, ఏం జరిగింది కాదు, ఎలాగుంది,
There is difference between.
Difference.
Okay.
ఏం జరిగింది అని అంటే మీరు స్పై చేయాలనుకుంటున్నారు, ఎలాగుంది అని అంటే మీరు నిజంగా కన్సర్న్గా ఉన్నారు.
ఓకే.
వర్డ్స్కి వర్డ్స్కి చాలా డిఫరెన్స్ ఉంది. నాన్న టీచర్స్ నీకు ఎలాగో, టీచర్స్తో నీకు ఎలాగుంది, ఎలాగ అనిపిస్తుంది, ఇలాగ అడిగినప్పుడు ఫీలింగ్తో మీరు కనెక్ట్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళ భావాలతో కనెక్ట్ చేయాలనుకుంటున్నారు. నాన్న టీచర్ చూపించేది నీకు అర్థమవుతుందా? ఫర్ ఎన్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఏదైనా చూపించి చెప్తున్నారనుకోండి లెర్నింగ్ బేసిస్లో, సో నీకు అర్థమవుతుందా? ఇలాగ మీరు కూర్చొని వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది మా పేరెంట్స్ మా మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అని. ఒకవేళ ఒక ఎక్స్టర్నల్ పర్సన్ వాళ్ళ లైఫ్లోకి వచ్చినప్పుడు 100% అవకాశాలు ఉన్నాయి పేరెంట్స్కి చెప్పేవి,
చెప్పేవి అండ్ తెలిసేవి కూడా.
తెలిసేవి కూడా.
ఆ పిల్లాడితో మనం టైం స్పెండ్ చేస్తాం కాబట్టి, పిల్లను పిల్లాడితో టైం స్పెండ్ చేస్తాం కాబట్టి వాళ్ళ ప్రతి యాక్షన్ మనకు తెలుస్తుంది. రైట్.
ఈ యొక్క పాయింట్ మనకు అర్థమవుతే ఇక్కడ love ఉందని చెప్పేసి రిజెక్షన్ చేయడము, love ఉందని చెప్పేసి యాక్సెప్ట్ చేయడము నేను చెప్పనండి, రెండు కాదు. First very important thing, rejection చేయకుండా వినడం. వింటే సగం సమస్యలు సాల్వ్ అవుతాయి.
రైట్. సో ప్రతి ఒక్క పేరెంట్ కూడా పిల్లలతో టైం స్పెండ్ చేయాలి, వాళ్ళకి ఏంటి ప్రాబ్లం ఏమవుతుంది అనేది అర్థం చేసుకొని వాళ్ళని వింటూ వాళ్ళకి ఏది కావాలో అది ఎక్స్ప్లెయిన్ చేస్తూ కమ్యూనికేట్ చేసుకుంటూ ఉంటే కనుక ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ అవుతుంది అని అంటారు. ఈ love ఇలాంటివి చదువుకునే ఏజ్లో పిల్లలు తొందరగా అట్రాక్షన్స్కి గురి కాకుండా ఉంటారు అని అంటారు. మోస్ట్ ఆఫ్ the times పేరెంట్సే దీంట్లో main characters.
characters.
Right. So okay ma'am, thank you, thank you so much.
Thank you so much అండి.